Lakshmi Manchu తన స్టైల్, ధైర్యం మరియు స్పష్టమైన అభిప్రాయాలతో మళ్లీ వార్తల్లో నిలిచింది. సోషల్ మీడియాలో ఆమె చేసిన కొత్త పోస్టులు అభిమానులను ఫిదా చేయిస్తున్నాయి. ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసిన ఫోటోలతో ఆమె ధైర్యవంతమైన ఫ్యాషన్ సెన్స్, నిస్సంకోచ చిరునవ్వుతో ఆకట్టుకుంటుంది. లక్ష్మి ప్రతి వయసులోనూ స్ఫూర్తిదాయకంగా, ఉత్సాహంతో మరియు గౌరవంగా ప్రవర్తించడానికి ప్రసిద్ధి చెందింది. ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవడంతో అభిమానులు ఆమె ఫోటోలపై స్పందిస్తూ హృదయపూర్వక కామెంట్లు చేస్తున్నారు. ఇక తాజాగా లక్ష్మి తనపై జర్నలిస్ట్ చేసిన అనవసర వ్యాఖ్యలపై ఫార్మల్ కంప్లైంట్ ఫైల్ చేశారు. ఈ జర్నలిస్ట్ ఆమె లుక్స్, వయసు గురించి అవమానకర వ్యాఖ్యలు చేశారు. లక్ష్మి చెప్పింది, చర్చలు, విమర్శలు సహజం, కానీ వాటి వెనుక క్రూరత ఉండకూడదు. శరీర ఆకారం లేదా వయసు వంటి వ్యక్తిగత అంశాలపై వ్యాఖ్యలు చేయడం అవసరం లేకపోవడంతో అవి బాధాకరమని స్పష్టం చేసింది. లక్ష్మి తన ఆరోగ్యం, శారీరక స్థితిని మెరుగుపరచడానికి కష్టపడుతున్నందున ఇలాంటి వ్యాఖ్యలు అన్యాయమని పేర్కొన్నారు. ఆమె ఈ ఫార్మల్ ఫిర్యాదు తెలుగు సినీ పరిశ్రమలో పెద్ద చర్చకు దారితీసింది. అనేక ప్రముఖులు ఆమెకు మద్దతు ప్రకటించి వయసు లేదా రూపాన్ని పరిశీలించకుండా ప్రతి ఆర్టిస్ట్ కి గౌరవం ఇవ్వడం ముఖ్యమని అన్నారు. ఇప్పటికే లక్ష్మి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణకు హాజరయ్యారు. కొన్ని ఇలీగల్ బెట్టింగ్ యాప్స్ లో ప్రమోషన్ చేసిన దానిపై ప్రశ్నలు అడిగారు. ఆమె అధికారులు అడిగిన అన్ని ప్రశ్నలకు సహకరించి వివరాలను స్పష్టంగా తెలిపారు. రిపోర్ట్స్ ప్రకారం అధికారులు ప్రమోషనల్ వీడియోలు, భాగస్వామ్యాల గురించి వివరాలు అడిగారు. లక్ష్మి ఆ సమావేశం గురించి ఎక్కువ వివరాలు వెల్లడించలేకపోయినా ఆమె తన స్పష్టంగా చెప్పినట్లు సమాచారం. లక్ష్మీ మంచు తన వ్యక్తిత్వం, ధైర్యం, స్పష్టమైన అభిప్రాయాలతో మీడియా దృష్టిలో నిలుస్తోంది. ఆమె సోషల్ మీడియాలో అభిమానులతో నేరుగా కమ్యూనికేషన్ కొనసాగిస్తూ వ్యక్తిగత మరియు వృత్తిపరమైన సమస్యలపై తన అభిప్రాయాన్ని వెల్లడించడం కొనసాగిస్తోంది. ఏ సందర్భంలోనైనా తన హక్కులు, గౌరవాన్ని రక్షించడంలో ఆమె ధైర్యంగా వ్యవహరిస్తుంది. లక్ష్మి చెప్పింది, వ్యక్తిగత దాడులు, అవమానాలు సహజ విమర్శల్లో చొరవగా మారకూడదు. ప్రతి వ్యక్తికి గౌరవం ఉండాలి. ముఖ్యంగా మన సినీ పరిశ్రమలో అనేక మంది సహచరులు మరియు అభిమానులు దీన్ని సమర్థిస్తారు.
ఇప్పటి వరకు లక్ష్మి చేసిన ఫోటోలు, సోషల్ మీడియా పోస్టులు, ఫార్మల్ ఫిర్యాదు మరియు ఈడీ విచారణలో సహకారం ఆమె ధైర్యం, నిజాయితీ మరియు వ్యక్తిగత హక్కుల పరిరక్షణకు స్పష్టమైన ఉదాహరణగా నిలుస్తుంది. ఆమె వయస్సు, లుక్స్, స్థానాన్ని పరిశీలించకుండా ప్రతి ఆర్టిస్టుకు గౌరవం ఇవ్వడం ఎంత ముఖ్యమో తెలియజేస్తూ ఫ్యాషన్, వ్యక్తిత్వం మరియు సమాజంలో ధైర్యవంతమైన ప్రవర్తనతో కొనసాగుతున్న ఆమె ప్రదర్శన అభిమానులను మంత్రముగ్ధుల్లా చేస్తోంది. లక్ష్మీ మంచు తన వ్యక్తిత్వం, ధైర్యం, స్పష్టమైన అభిప్రాయాలతో తెలుగు సినీ పరిశ్రమలో స్ఫూర్తిదాయక పాత్రను కొనసాగిస్తోంది.